Hi, hello, నమస్తే, welcome to Mahaa Sports. ముంబైలో కోచ్ దివంగత రమాకాంత్ ఆచ్రేకర్ విగ్రహావిష్కరణలో ఓ దృశ్యం అందరి మనస్సుల్ని కలిచివేసింది. ఒకప్పుడు బ్రయాన్ లారాతో విశ్లేషకులు పోల్చిన ఆటగాడు వినోద్ కాంబ్లీ తన చిన్ననాటి స్నేహితుడు సచిన్ టెండూల్కర్తో వీల్ చైర్లో కూర్చొని మాట్లాడుతున్న దృశ్యాలు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. ఆరోగ్యపరంగా, ఆర్థికంగా పూర్తిగా చితికిపోయిన అతడికి సాయం అందించి మళ్లీ నిలబెడతామని కపిల్ దేవ్, గవాస్కర్ వంటి మాజీ దిగ్గజ ఆటగాళ్లు ముందుకొచ్చారు. ఎందుకు కాంబ్లీ ఇలా అయ్యాడు? క్రికెట్లో సచిన్ తరహాలో దిగ్గజంగా మారాల్సిన అతని జీవితం ఎందుకు ఇలా మారిందో తెలియాలంటే let's watch the story.
1990వ దశకంలో టెస్టుల్లో వరుసగా రెండు డబుల్ సెంచరీలతో ఘనమైన అరంగేట్రం. అతి తక్కువ టెస్టుల్లో 1000 పరుగులు పూర్తి చేసుకున్న రికార్డు. విండీస్ స్టార్ బ్రయన్ లారాతో పోలిక. క్రికెట్లో ఎన్నో సాధిస్తాడని అనుకున్న ఆ ఆటగాడు కేవలం మూడేళ్లలోనే టెస్టు క్రికెట్ నుంచి అదృశ్యమైపోయాడు. అతడే వినోద్ కాంబ్లీ. ఈ ముంబై సంచలనం క్రికెట్ కెరియర్ తారాజువ్వలా ఎగిసి నేలకు రాలింది. నేడు కనీసం లేచి నిలబడలేని స్థితిలో కాంబ్లీ ఉండడం క్రికెట్ ప్రేమికులను కలచివేస్తుంది. 1972 జనవరి 18న ముంబైలో కంజర్మార్గ్లోని ఓ సాధారణ కుటుంబంలో వినోద్ కాంబ్లీ జన్మించాడు. చాలా మంది పిల్లల్లానే క్రికెటే జీవితంగా బాల్యం గడిచింది. ఎడమచేతి వాటం బ్యాటింగ్ అలవాటైపోయింది. 1988లో శారదాశ్రమ్ విద్యామందిర్ తరపున తన బాల్యమిత్రుడు సచిన్ టెండూల్కర్తో కలిసి 664 రికార్డ్ బ్రేకింగ్ భాగస్వామ్యం నెలకొల్పడంతో ఒక్కసారిగా వార్తల్లో నిలిచాడు. ఆ భాగస్వామ్యంలోనే అతడు 349 పరుగులు సాధించాడు. చాలా ఏళ్లు స్కూల్ క్రికెట్ చరిత్రలో అదే టాప్ పార్ట్నర్షిప్గా నిలిచింది. కాంబ్లీ స్టైలిష్గా ఏదీ పట్టించుకోకుండా ఉండేవాడు. మరోవైపు సచిన్ కామ్గా, క్రమశిక్షణగా ఉండేవాడు. ముంబై క్రికెట్ సర్కిల్లో ఈ జంట హాట్ టాపిక్గా మారింది. ఒకవైపు సచిన్ అప్పటికే యువ సంచలనంగా అద్భుతంగా రాణిస్తుంటే, కాంబ్లీ 1991లో షార్జాలో పాక్పై వన్డేలో అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. దూకుడైన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకున్నాడు. మరో రెండేళ్ల అనంతరం భారత్ తరపున టెస్టుల్లో 1993లో ఇంగ్లాండ్పై మ్యాచ్తో మొదలుపెట్టాడు. ఆ సిరీస్లో ముంబైలో జరిగిన మ్యాచ్లో ఇంగ్లాండ్పై 224 పరుగులు చేసి క్రికెట్లో పెను సంచలనం సృష్టించాడు. ఆ తరువాత జింబాబ్వేతో జరిగిన మ్యాచ్లో 227 పరుగులు సాధించి వరేవా అనిపించాడు. టెస్టు క్రికెట్లో అద్భుతమైన బ్యాటింగ్తో అలరించిన కాంబ్లీ ఆ ఏడాదిలో 100ను మించి బ్యాటింగ్ సగటు నమోదు చేశాడు. అదే ఏడాది అత్యంత వేగంగా 1000 పరుగులు పూర్తి చేశాడు. అంతేకాదు, మూడు విభిన్న దేశాలపై వరుసగా సెంచరీలు నమోదు చేసిన తొలి ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. వినోద్ కాంబ్లీ స్పిన్ బౌలింగ్ను ఎదుర్కోవడంలో అందేసివేసిన చెయ్యి. కానీ విదేశీ పిచ్లపై దూసుకొచ్చే షార్ట్ పిచ్ బంతులను ఫేస్ చేయడంలో తడబడతాడు.
అలాగే అతనికి వెస్టిండీస్ పర్యటనలో చేదు ఫలితం ఎదురైంది. ఆ టూర్లో ఫాస్ట్ బౌలింగ్, ఫాస్ట్ బంతులను ఎదుర్కోవడంలో కాంబ్లీ అవస్థలు పడ్డాడు. దీనిని విండీస్ బౌలర్లు బాగా వాడుకున్నారు. దీంతో అతను బ్యాటింగ్కు రావడం ఆలస్యం పేసర్లను షార్ట్ పిచ్ బంతులతో అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసేవారు. అతని బ్యాటింగ్ నెమ్మదిగా మసకబారింది. కెరియర్ అడుగంటింది. జట్టులో స్థానం నిలబెట్టుకోవడంలో విఫలం కావడంలో పొరపాటుగా మారింది. తన కెరియర్లో మొత్తం 17 టెస్టులు ఆడిన అతడు 54.20 సగటుతో 1084 పరుగులు చేశాడు. 1995లో సుదీర్ఘ ఫార్మాట్ చివరి మ్యాచ్ ఆడిన సమయంలో అప్పటికి అతని వయసు 23 ఏళ్లే కావడం అయ్యో అనిపించింది. కాగా అతను అప్పటికే మైదానం బయట కూడా అతని ప్రవర్తనతో వివాదాలు కొని తెచ్చుకున్నాడు. దీంతో అతని కెరియర్ ముగిసిపోయేలా వివాదాలు తలనొప్పిగా మారాయి. ముఖ్యంగా కాంబ్లీ అంటే 1996 ప్రపంచకప్ గుర్తొస్తుంది. శ్రీలంకతో జరిగిన సెమీస్లో ప్రేక్షకుల అల్లరి కారణంగా మ్యాచ్లో శ్రీలంకను విజేతగా ప్రకటించారు. అప్పటికి క్రీజ్లో ఉన్న కాంబ్లీ కన్నీళ్లతో పెవిలియన్ చేరడం అభిమానులకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. టెస్టుల్లో అతనికి కెరియర్ అగమ్యగోచరంగా మారి వన్డేల్లో వేగంగా ఆడే అతని ఆటతీరులో అవకాశాలు అందిపుచ్చుకున్నా అతను జట్టులో స్థానాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత మూడేళ్ల పాటు పెద్దగా పరుగులు సాధించలేకపోయాడు. దీనికి తోడు గాయాలు, జట్టులో తన స్థానాన్ని సుస్థిరం చేసుకోలేకపోవడం వంటి అంశాలు అతడి కెరియర్పై ఒత్తిడి పెంచాయి. జట్టులో పలుమార్లు స్థానం దక్కించుకున్నా పరుగులు సాధించి నిలబెట్టుకోలేకపోయాడు. మరోవైపు గంగూలీ, ద్రవిడ్ ఆటగాళ్లు మిడిలార్డర్లో బలంగా తమ ప్లేస్ను సుస్థిరం చేసుకున్నారు. దీనికి తోడు కాంబ్లీ అర్ధరాత్రి వరకు తాగడం, ఇతర ప్లేయర్ల రూమ్ డోర్లు కొడుతూ వారిని డిస్టర్బ్ చేయడం, క్రమశిక్షణ లేకపోవడం, ఆట పట్ల అంకితభావం లోపించిందని అతనిపై రోజూ ఆరోపణలు రావడంతో అతని కెరియర్ నెమ్మదిగా ముగిసిపోయే దశకు చేరుకుంది. దీంతో 2000 సంవత్సరంలో చివరి వన్డే ఆడగా 2011లో ఫస్ట్క్లాస్ క్రికెట్ నుంచి కాంబ్లీ రిటైర్ కావాల్సి వచ్చింది. రిటైర్మెంట్ తర్వాత కాంబ్లీ వివిధ రంగాల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. చాలా రియాలిటీ షోల్లో పాల్గొన్నాడు. కొన్ని సినిమాల్లో నటించాడు. పెద్దగా అదృష్టం కలిసిరాలేదు. 2009లో ముంబైలో అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచాడు. సొంతంగా ఖేల్ భారతి స్పోర్ట్స్ అకాడమీ పేరిట సొంతంగా కోచింగ్ సెంటర్ ప్రారంభించాడు. ఆ తర్వాత సచిన్కు చెందిన గ్లోబల్ అకాడమీతో కలిసి పనిచేశాడు. అనుకున్నంత సక్సెస్ కాలేకపోయాడు. మరోవైపు వినోద్ కాంబ్లీ వైవాహిక జీవితం కూడా ఏమాత్రం సాఫీగా ఏం సాగలేదు. 1998లో నోవెల్లా లెవిస్ను వివాహం చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత వారు విడిపోయారు. 2009లో ఆండ్రియా హెవిట్ను వివాహమాడాడు. అప్పటికి అతడు తీవ్ర అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాల్లో ఉన్నాడు. కాంబ్లీ ఆరోగ్యపరంగా కూడా వేగంగా కుంగిపోయాడు. 2013లో అతడికి గుండెపోటు వచ్చింది. ఆ తర్వాత 2024లో అతడు కనీసం నిలబడలేని స్థితిలో చేరాడు. దీనికి సంబంధించిన వీడియో ఫ్యాన్స్లో ఆందోళనను పెంచింది. తాజాగా రమాకాంత్ ఆచ్రేకర్ కార్యక్రమంలో అతడిని చూసిన అభిమానుల మనసు కలుక్కుమంది. ఒకప్పటి క్రికెట్ తరంలో అత్యుత్తమ ఆటగాళ్లలో ఒకడిగా పేరు తెచ్చుకున్న వినోద్ కాంబ్లీ వృత్తిపరమైన క్రమశిక్షణ లోపం, గాయాలు, మైదానం బయట ఆకర్షణలు కెరియర్ను దెబ్బతీశాయని చెబుతున్నారు.
దీనికి తోడు క్రికెట్లో వేగంగా చోటు చేసుకున్న మార్పులు, సరికొత్తగా పుట్టుకొస్తున్న ప్రమాణాలు అందుకోవడంలో విఫలం కావడం కూడా అతని ఫెయిల్యూర్కు కారణమని చెబుతున్నారు విశ్లేషకులు. వినోద్ కాంబ్లీ ఆరోగ్య పరిస్థితి చూసిన క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ తీవ్రంగా చలించిపోయాడు. కాంబ్లీ ఆరోగ్యం బాగుపడడం కోసం ఏం చేసేందుకైనా 1983 ప్రపంచకప్ విజేతగా నిలిచిన జట్టు సభ్యులందరూ సిద్ధమంటున్నారు. కనీసం తాను సొంతంగా నిలబడలేకపోతున్న కాంబ్లీ పరిస్థితి చూసి సాయం చేసేందుకు తాము ముందుకొస్తున్నట్లు కపిల్ దేవ్ కూడా ప్రకటించారు. కానీ కాంబ్లీ తనంతట తానుగా కోలుకునే ప్రక్రియను మొదలుపెట్టాలని కపిల్ అంటుండగా, దురదృష్టం వెంటాడిన అలాంటి క్రికెటర్ల విషయంలో సాయమనే పదం నాకిష్టముండదు. కానీ 83 జట్టు కాంబ్లీ బాగోగులను చూసుకోవాలనుకుంటుంది. అతను తిరిగి నిలబడేలా చేయాలనుకుంటున్నామని గవాస్కర్ చెప్పడం క్రికెట్ ఫ్యాన్స్కు సంతోషాన్ని కలిగిస్తుంది.
Syed Mushtaq Ali T20 trophy quarter final సమరం ప్రారంభం కానుంది. మధ్యప్రదేశ్తో సౌరాష్ట్ర, ముంబైతో విదర్భ, బరోడాతో బెంగాల్, ఢిల్లీతో ఉత్తరప్రదేశ్ అమీతుమీ తేల్చుకోనుండగా బరిలో 8 జట్ల తరఫున ఎంతో మంది ప్లేయర్లున్నా పేసర్ మొహమ్మద్ షమీపైనే అందరి దృష్టి పడింది. గాయం నుంచి కోలుకొని ఫిట్నెస్, ఫామ్ నిరూపించుకున్న ఈ సిరీస్ పేసర్ టీమిండియా పునరాగమనంపై సర్వత్రా ఆసక్తి నెలకొనడమే ఇందుకు కారణంగా కనిపిస్తోంది.
సయ్యద్ ముస్తాక్ అలీ టీ20 ట్రోఫీలో సత్తా చాటుతున్న పేసర్ మహమ్మద్ షమీ అంతర్జాతీయ పునరాగమనంపై అనిశ్చితి కొనసాగుతూనే ఉంది. గాయం కారణంగా సుదీర్ఘకాలం ఆటకు దూరమై దేశవాళీ పునరాగమనం చేసిన షమీ మెరుగైన ప్రదర్శనతో ఆకట్టుకుంటున్నాడు. గాయం నుంచి కోలుకుని ఒక రంజీ ట్రోఫీ పోరు, ముస్తాక్ అలీ ట్రోఫీలో 8 మ్యాచ్లాడిన షమీ 16 వికెట్లు పడగొట్టాడు. చండీగఢ్తో ప్రీ క్వార్టర్ ఫైనల్లో అద్భుతమైన బ్యాటింగ్తో బెంగాల్కు విజయాన్నందించిన షమీ అద్వితీయమైన ఆటతీరుతో బెంగాల్ను నాకౌట్కు చేర్చిన షమీ క్వార్టర్స్ ప్రదర్శన పట్ల సెలెక్టర్లు ప్రత్యేకంగా దృష్టి సారించారు. గాయం తర్వాత మొత్తం 64 ఓవర్లు వేసిన షమీ 16 వికెట్లు పడగొట్టాడు. ఫామ్, ఫిట్నెస్ను నిరూపించుకున్న షమీ భారత టెస్టు జట్టుకు ఇంకెప్పుడు ఎంపికవుతాడన్న ప్రశ్న కొనసాగుతూనే ఉంది. అయితే షమీ ఇంకా టెస్ట్ మ్యాచ్ ఫిట్నెస్ సాధించలేదన్నది బీసీసీఐ వర్గాల సమాచారం. ఈ విషయాన్ని జాతీయ క్రికెట్ అకాడమీ వైద్య బృందానికి స్వయంగా షమీ చెప్పినట్లు బీసీసీఐ వర్గాలంటున్నాయి. కాగా భారత్ వైట్ వాష్కు గురైన టెస్ట్ సిరీస్ సందర్భంగా కెప్టెన్ రోహిత్ శర్మ, పేసర్ షమీకి మధ్య వాగ్వాదం జరిగిందన్న వార్తలు మీడియాలో వచ్చాయి. షమీ మోకాలి వాపు వ్యవహారం నిజం కాదంటూ మీడియాలో వచ్చిన ఓ కథనం చర్చనీయాంశంగా మారింది. కివీస్ పర్యటన సమయంలో ఎన్సీఏలో ఉన్న షమీ తొలి టెస్ట్ సందర్భంగా రోహిత్ను కలిశాడు. అప్పుడు వీరిద్దరి మధ్య గాయం వ్యవహారంలో తీవ్రస్థాయిలో వాదన జరిగిందన్నది మీడియా కథన సారాంశం. భారత జట్టులో షమీ ఎంపిక ఆలస్యానికి ఇదే కారణమంటూ కథనంలో పేర్కొన్నారు. కాగా బౌలింగ్ చేస్తున్న సమయంలో ఎలాంటి ఇబ్బంది లేకున్నా అనంతరం అతని మోకాలిలో వాపు వస్తుందని రోహిత్ చెప్పగా అలాంటిదేం లేదని షమీ అంటున్నాడు.
అయితే షమీ జోరు కొనసాగితే వీలైనంత త్వరగా అతడిని ఆస్ట్రేలియాకు పంపించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ముస్తాక్ అలీ టోర్నీలో 34 ఏళ్ల షమీ 16 రోజుల వ్యవధిలో 8 మ్యాచ్లాడాడు. అయితే షమీ ఇంకా టెస్ట్ మ్యాచ్ ఫిట్నెస్ సాధించలేదన్నది బీసీసీఐ వర్గాల సమాచారం. అతడు పూర్తి ఫిట్నెస్ సాధిస్తే ఆసీస్తో చివరి 2 టెస్టుల్లో ఆడించాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తోంది.
ఆస్ట్రేలియా భారత్ మధ్య బార్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ రసవత్తరంగా సాగుతోంది. పెర్త్లో జరిగిన తొలి టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించగా ఆడిలైట్ టెస్టులో ఆసీస్ గెలిచింది. దీంతో 5 టెస్టుల సిరీస్ 1-1తో సమమయ్యింది. WTS final చేరాలంటే ఇరు జట్లకు ఈ సిరీస్ చాలా కీలకం. కాగా మెల్బోర్న్ వేదికగా డిసెంబర్ 26 నుంచి జరిగే బాక్సింగ్ టెస్ట్ టికెట్ల కోసం ఫుల్ డిమాండ్ ఏర్పడింది.
బాక్సింగ్ డే టెస్టు మెల్బోర్న్ వేదికగా డిసెంబర్ 26 నుంచి ప్రారంభం కానుంది. కాగా ఈ బాక్సింగ్ డే టెస్టు టికెట్లు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. ఈ స్టేడియం సామర్థ్యం 1,00,000 కాగా మ్యాచ్కు ఇంకా 15 రోజుల సమయం ఉన్నప్పటికీ ఇప్పటికే మొదటి రోజు ఆటకు సంబంధించిన టికెట్లన్నీ హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. తొలి రోజుకు సంబంధించి అందుబాటులో ఉన్న పబ్లిక్ టికెట్లన్నీ అమ్ముడైనట్లు క్రికెట్ ఆస్ట్రేలియా ఎక్స్లో వెల్లడించింది. అడిలైడ్లో జరిగిన పింక్ బాల్ టెస్టుకు కూడా అభిమానులు పోటెత్తారు. 3 రోజుల్లో 1,35,012 మంది ప్రేక్షకులు హాజరయ్యారు. తొలి రోజు 50,186 మంది, రెండో రోజు 51,542 మంది అభిమానులు స్టేడియానికి తరలివచ్చారు. ఇక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్లో భాగంగా మూడో టెస్ట్ బ్రిస్బేన్లో గబ్బా స్టేడియం వేదికగా జరగనుంది. డిసెంబర్ 14న ఈ మ్యాచ్ ప్రారంభం కానుండగా అప్పుడే బాక్సింగ్ డే టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోవడం విశేషం.
ఆస్ట్రేలియాతో జరిగిన గులాబీ టెస్టులో పరాజయంతో టీమిండియా రగిలిపోతోంది. మూడో టెస్టులో విజయం సాధించాలని తీవ్రంగా దృష్టి పెట్టింది. బ్రిస్టన్లో జరిగే మూడో టెస్టు కోసం టీమిండియా ముమ్మరంగా ప్రాక్టీస్ సెషన్లో పాల్గొంటోంది.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇరు జట్ల మధ్య శనివారం నుంచి బ్రిస్బేన్ వేదికగా మూడో టెస్టు ప్రారంభం కానుంది. ప్రపంచ టెస్టు చాంపియన్షిప్ ఫైనల్ అర్హత సాధించాలంటే విజయం అవసరం కావడం భారత ఆటగాళ్లు నెట్స్లో తీవ్రంగా శ్రమిస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియోను బీసీసీఐ ఎక్స్లో పోస్ట్ చేసింది. గత 12 టెస్టు ఇన్నింగ్స్ల్లో కేవలం ఒకే ఒక్క అర్ధ శతకంతో 142 పరుగులు మాత్రమే చేసిన రోహిత్ శర్మ పేసర్లు, స్పిన్నర్లను ఎదుర్కొంటూ కనిపించగా పెర్త్ టెస్టుల్లో సెంచరీ బాదిన కోహ్లీ తన ఆఫ్ స్పిన్తో బలహీనతను అధిగమించడంపై దృష్టి పెట్టాడు. హెడ్ కోచ్ గంభీర్ పర్యవేక్షణలో ఆటగాళ్లంతా నెట్స్లో సుదీర్ఘంగా ప్రాక్టీస్ చేశారు. కేఎల్ రాహుల్ డిఫెన్స్పై దృష్టి సారించగా పంత్ భారీ షాట్లు సాధన చేశాడు. యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ పేసర్లతో బంతులు వేయించుకొని ప్రాక్టీస్ సాగించాడు. Harshit Rana, Akash Deep, Yash Dayal, Jadeja, Ravichandran Ashwin, Washington Sundar bowling practice చేశారు. వీరితో పాటు త్రోడౌన్ స్పెషలిస్టుల బంతులతో కూడా బ్యాటర్లు సాధన చేశారు. సీనియర్ పేసర్లు బుమ్రా, సిరాజ్తో పాటు ఆంధ్ర ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి ప్రాక్టీస్కు దూరంగా ఉన్నారు. కాగా బ్రిస్బేన్ వేదికగా భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య ఇప్పటి వరకు 7 టెస్టులు జరిగాయి. ఒక మ్యాచ్లో భారత్ నెగ్గగా 5 మ్యాచ్ల్లో ఆస్ట్రేలియా గెలిచింది. మరో మ్యాచ్ డ్రాగా ముగిసింది.
ప్రో కబడ్డీ లీగ్లో జైపూర్ పింక్ పాంథర్స్ చెలరేగిపోయింది. ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో 42-29తో గుజరాత్ జాయింట్స్ను చిత్తు చేసింది. జైపూర్ రైడర్ అర్జున్ దేశ్వాల్ 13 పాయింట్లతో విజయంతో కీలక పాత్ర పోషించాడు. అతనితో పాటు నీరజ్ నర్వాల్ 8 పాయింట్లు, అంకుష్ 5 పాయింట్లతో అద్భుతంగా ఆడారు. గుజరాత్ జట్టులో గుమన్ సింగ్ 9, రాకేష్ 9 పాయింట్లతో రాణించారు. మరో మ్యాచ్లో బెంగాల్ వారియర్స్ 44-29తో బెంగళూరు బుల్స్ పై గెలిచింది. విశ్వాస్ 14 పాయింట్లతో బెంగాల్ టాప్ స్కోరర్గా నిలవగా, బెంగళూరు తరఫున పర్దీప్ నర్వాల్ 14 పాయింట్లు సాధించిన మిగిలిన ప్లేయర్లు రాణించకపోవడంతో జట్టును గెలిపించలేకపోయాడు. ఇవి ఇప్పటివరకు నా మహామాక్స్ స్పోర్ట్స్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until keep watching Mahaa Max.